కట్టు 250 కట్టు ఫైన్. ఆడ చెట్లు కొట్టేసి ఆడ బోర్డు పెడితే నువ్వు ఉచ్చలు ఓడిపోయి అన్నాడు ఈడ.
తెలియకపోయినాం కదా సార్.
తెలియ ఫైన్ కట్టు, 250 కట్టు.
ఏం లేని నేను ఏం కడతా?
ఉచ్చ పోసి నన్ను ముట్టుకుంటావు.
అరే మరి
ఆడ సీసీ కెమెరాలు కనిపిస్తలేవు?
చూడలే కదా, చూడక.
చూడు, మా సార్ చూస్తున్నా సీసీ కెమెరాకి వెళ్ళి.
కాదు, చూస్తే నేను మాకు తెలియకపోయినా.
నీకు బోర్డు చదవనీకి రాదు, సీసీ కెమెరా కనిపిస్తలేదా?
నాకు
రోడ్ కట్టు, ఫైన్ కట్టు ఫస్ట్ 250.
నా తాను ఏం పైన ఏం కట్టాలి?
మరి ఓడిపోయా అన్నాడు ఈడ.
అది నాకు తెలియకపోయింది సార్.
తెలియకెట్ట పోస్తావు?
తెలిస్తే పోదు నేను.
ఆడ సీసీ కెమెరా కనిపిస్తలేదా?
నాకు తెలియదు కదా.
ఆడ ఆయి చెప్పు మా సార్కి.
సాయి సార్.
ఆడ ఆయి చెప్పు మా సార్కి.
సాయి సార్.
సీసీ కెమెరా కనిపిస్తుంది, ఆడ బోర్డు కట్టు, నువ్వు ఏడుకోతున్నావు?
లేని పైన ఏం లేదు, ఏం
కట్టు, 200 కట్టు, ఫైన్ కట్టు. మీకు ఫైన్ కడితేనే అర్థమవుతుంది. ఈడ ఉచ్చలు పోయొద్దంటే పోస్తారు.
ఈ నుంచి మేము పోయాం కదా.
ఏనిచ్చి?
ఈ నుంచి తెలియకపోయినాం. ఇప్పుడు ఇప్పటి నుంచి.
అంటే ఎప్పటి నుంచి పోస్తున్నావు నువ్వు ఈడ? వచ్చినప్పుడల్లా గుమ్మరిస్తున్నావా?
మేము ఇప్పుడు ఎప్పుడు రాము కదా.